మొన్న జరిగినటువంటి కానిస్టేబుల్ పోస్టులు సెలక్షన్లో ఈ గ్రామం నుంచి నలుగురు సెలెక్ట్ కావడం జరిగింది. మరి అదేవిధంగా మన ఉమ్మడి పంచాయతీ అయినటువంటి నాగలగుడ్డం తాండా గ్రామంలో కూడా ఇద్దరు సెలక్షన్ అయినారు. ఇద్దరిలో మన తిరుపాలన్న కొడుకు కూడా, చిన్న వెంకటేష్ కూడా సెలక్షన్ కావడం జరిగింది. మరి అంతేకాకుండా తిరుపాలన్న కూతురు కూడా ఎస్ఐగా మొన్న సెలక్షన్ కావడం, ట్రైనింగ్లో కూడా ఉంది ఆల్రెడీ. మరి మన పంచాయతీలో ఇంత గొప్పగా మళ్ళా పోస్టులు సాధిస్తున్నారంటే, ఒక పల్లెటూరులో కూడా ఇంత పట్టుదలతో సాధిస్తున్నారంటే చాలా గొప్ప విషయము. మరి ఎందుకంటే ఈరోజు మరి మనం అంతా మారుమూల ప్రాంతాల నుంచి ఈరోజు ఇంతమంది ఎంపిక అయినారంటే, ఒకే గ్రామం చిన్న జలాలపురం చిన్న గ్రామం నుంచినే ఇంతమంది సెలక్షన్ అయినారంటే మరి గొప్ప విషయము. మరి ఈరోజు నిజంగా ఈ మన తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనల్ని చదివించింటారు, మరి అదే విధంగా మీరు కూడా ఎంతో కష్టపడి ఈ పోస్ట్ సాధించింటారు. మేమంతా ఈ సన్మాన సభలు ఇవన్నీ ఏం పెద్ద గొప్ప విషయమేం కాదు. మీరు ఏడన్నా కనపడితే అయ్యో మా ఊరు, మా వాళ్ళని ఆప్యాయతగా ఒకరికొకరు పేరు పేరున పిలుచుకొని మా మామ, బంధువు, అన్నయ్య, తమ్ముడు అన్నట్లు ఒకరికొకరు కలుసుకునే వాళ్ళం. మొన్ననే చూసిన, రాప్తాడు మండలంలో మా ఊరు అతను కానిస్టేబుల్గా పనిచేస్తాండే. నేను అక్కడ పోతే, "అయ్యో, ఏ నగేష్ సార్, డిఎస్పితో మా అన్న కొడుకు" అని వెంకటరమణ బాబాయ్ నన్ను ఆప్యాయతగా, అట్లా మన పల్లెటూరు నుంచి పోయిన వాళ్ళకి ఎంతో ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. నేను కూడా ఎందుకు ఈరోజు ఏర్పాటు చేయడం సిఐ సార్ ఆధ్వర్యంలో అంటే, ఈరోజు మా గ్రామం నుంచి కూడా ఇంతమంది సెలక్షన్ అయ్యి మరి ఈరోజు ఊరికి మంచి పేరు తెచ్చినారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. మరి మీరు కూడా భవిష్యత్తులో మన తల్లిదండ్రులు మనల్ని ఎంత కష్టపడి అయితే చదివించింటారో, అదే విధంగా మీరు కూడా ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు చేయాల్సిన బాధ్యతలన్నీ కూడా చాలా ఓపికతో, బాధ్యతగా మీరందరూ కూడా మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, మన ఊరికి, మన పంచాయతీకి, మన గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చి భవిష్యత్తులో ఉన్నతమైన పొజిషన్ లేకి మీరందరూ కూడా ఇంకా ముందుకు దూసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గ్రామం తరపున మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా thank you sir.